పీకాక్ని ఎందుకు చూస్ చేసుకున్నారు అంటే ఏమైనా ఎలాబొరేట్ చేస్తారా సార్?
నేను పీకాక్ అని ఎందుకన్నానంటే, see, peacock is a very beautiful bird. So దాని టెయిల్ కానీ, లేకపోతే తను చేసే దాని క్రై, దాని sound. So Aaradhya, I felt she was like very happy go lucky kind of. నేను ఆ రీల్లో చూసిన, తను కలిసినప్పుడు, లేకపోతే ఫోన్లో మాట్లాడినా, ఒక అంటే she like an exotic creature. So but exotic అయినప్పుడు we have to, అంటే తను క్యాప్చర్ చేయటంలో ఏ యాంగిల్ నుంచా లేకపోతే ఏం చేయాలి అనేది ఒక అంటే యాజ్ ఎ డైరెక్టర్ అవ్వచ్చు, లేకపోతే యాజ్ ఎ రైటర్ ఇమాజినేషన్ అవ్వచ్చు, ఒక సాంగ్ పిక్చరేషన్ అవ్వచ్చు, అటన్నిటిలో how effective we can capture her is the point. So and peacock is also wild. It is not like మన ఇంట్లో కుక్కలాగా ఉండదు కదా అది. So that freedom is there inside Aaradhya, that freedom, free will and all that, which reflects constantly in her body language and తను మాట్లాడే విధంగా. అందుకని right from the beginning, like సినిమాలో క్యారెక్టర్ వచ్చినప్పుడు that will be very near to her actually.